రోజు మిమ్మల్ని గొప్ప చేయడం మొదలుపెట్టాడు ప్రభు. హల్లెలూయా. ఓన్లీ జూన్ మాసంలోనే అంటే జూన్ మాసం కాదండి, ఈరోజు మొదలుకొని వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోబోతున్నాం. ఎక్కడెక్కడైతే మీరు బాధపడ్డారో అక్కడంతా దేవుడు మిమ్మల్ని గొప్పగా వాడుకోబోతున్నాడు. హల్లెలూయా. మీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతను దేవుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. ఎక్కడైతే మన తల దించబడిందో అక్కడే మన తలలు పైకెత్తబడాలి. ఎక్కడైతే మన అవమానాలు పాలయ్యామో అక్కడే మనం ఘనపరచబడాలి. ఎక్కడైతే మనం ఓడిపోయామో అక్కడే గెలిచి జయించి మనం నిలబడాలి. దానికి దేవుడు మనకు సహాయం చేయునుగాక, సహాయం చేయునుగాక. సరే, చాలా సంగతులు దావీదు దేవుడు పొందిన మాటలు కావచ్చు, అండ్ తన అనుభవాలు తన అనుభవాలు ఇప్పుడు నేనున్నాను, నా అనుభవాలు కొన్ని మీకు చెప్తూ ఉంటాను, మీకు అది ప్రోత్సాహాన్ని అందిస్తూ ఉంటుంది. సేవా అనుభవంలో నేను నడిచి వచ్చిన మార్గాలు, నాకు దేవుడిచ్చిన అనుభవాలు ఎన్నో నేను మీకు తెలియచేస్తూ ఉంటాను. అలా దావీదు తన అనుభవాలన్నీ కూడా పోగు చేసుకొని దేవుడు చెప్పిన మాటలు నేను మీకు మార్నింగ్ సర్వీస్లో చెప్పాను, టూ సర్వీస్లో అదే మాట్లాడాను. ఈరోజు ఏంటంటే దావీదు తన అనుభవాలు కొన్ని తన కుమారుడైన సొలొమోనుకి తెలియచేస్తాడు. తొంభై ఒకటవ కీర్తన మొదటి చరణం, కూతురులకి ముసలిది నన్ను నానా ఇబ్బందులు పెట్టలేదు, నేను ఎన్నో కష్టపడ్డాను ఈ కొంపలో, మిమ్మల్ని పోషించడానికి చంటి బిడ్డల్ని మిమ్మల్ని వేసుకుని నేను ఎన్ని కష్టాలు పడ్డానని మనం ఎన్నో అనుభవాలు చెప్తూ ఉంటాం. దావీదు తన కుమారుడికి సెలవిస్తున్న శ్రేష్టం, నా దేవుని గురించి నీకు చెప్తున్నాను, వేటగాని ఊరిల నుండి ఆయన నిన్ను తప్పిస్తాడు, నాశనకరమైన తెగులు రాకుండా ఆయన నిన్ను కాపాడుతాడు, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పుకుంటాడు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. నిన్ను గొప్ప చేయడం కొరకు నా దేవుడు తన రెక్కలతో నిన్ను కప్పునుగాక, రెక్కలతో నిన్ను కప్పునుగాక, రెక్కల నీడలో నిన్ను దాచునుగాక. మీరు గమనించండి, మాసమంతా కూడా మీ మీద ఏదో కొంచెం వెచ్చగా, ఏదో బరువుగా, ఏదో చాటుగా ఉన్నట్టు మీరు ఫీల్ అవ్వబోతున్నారు. ఏంటి ఆ చాటు, ఏంటి నా మీద ఏదో కొంచెం బరువుగా ఉంది, ఏదో వెచ్చగా ఏదో నా మీద ఏదో ఉన్నట్లు మీరు అలా మీరు గమనించి చూస్తే అదేదో కాదండి, ఆయన రెక్కలతో ఆయన నిన్ను కప్పబోతున్నాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఆయన రెక్కల నీడలో నీకు ఆశ్రయం కలుగునుగాక, ఆయన రెక్కల నీడలో నీకు ఆశ్రయం కలుగునుగాక, ఆశ్రయం కలుగునుగాక. దావీదు ఈ మాటలని ఎందుకు చెప్పాడంటే, దావీదును ఒకప్పుడు సౌలు తరుముకుంటున్నప్పుడు నిలబడడానికి నికరంగా ఒక చోటు లేక కొండల్లో, లోయల్లో, గుహలో పరిగెత్తుతూ ఉండేవాడు. ఆయా సందర్భాలు గుహలో ఉండేవాడు, ఆయా సందర్భాలు కొండ మీదకి వెళ్ళి అక్కడ దాగి ఉండేవాడు. అక్కడ ప్రియులారా, ఆయన చాలా విషయాలు గమని, పిల్ల పక్షులు, చిన్న పక్షులన్నీ కూడా గూట్లో ఉంటుంది కదండి, ఆ తల్లి పక్షి రెక్కలు తీసుకొని కొంచెం చలిగా, మరీ ఓవర్గా చలిగా లేనప్పుడు కొంచెం రెక్కతో రెక్కలతో కొంచెం అట్లా వెచ్చదనం కలుగు చేస్తూ ఉంటుంది. కొద్దిసేపు అయిన తర్వాత ఇంకొంచెం గాలి ఎక్కువపై చల్లటి గాలి వస్తుండే ఇంకొంచెం తన రెక్కల్ని తన పక్షుల మీద అలా కప్పుతూ ఉంటుందంట. ఇంకా ఓవర్గా చలి ఎక్కువ అయిపోయినప్పుడు తన పూర్తిగా తన రెక్కలతో తన బిడ్డల్ని దాచుకొని ఎంత వెచ్చదనం కావాలో, ఎంతగా దానికి ప్రొటెక్షన్ కావాలో. అంత పెద్ద గాలి లేనప్పుడు ఓవర్గా కప్పేసింది అనుకోండి, ఉక్కరి బిక్కరై ఊపిరాడకుండా చెమటలు బట్టి బీపీ డౌన్ అవుతుంది. దానికి ఎంత వెచ్చదనం కావాలో, ఎంత ప్రొటెక్షన్ కావాలో, ఎంతగా తన రెక్కలతో కప్పాలో అలా చూసుకుని ఒక పక్షి తన బిడ్డల మీద తన రెక్కల నుంచి ఏ విధంగా తనను కాపాడుతుంటే అవన్నీ చూశాడండి. దావీదు దాన్ని గ్రహించాడు. ఆ పక్షిరాజు తన బిడ్డలను రెక్కలతో కప్పుతున్నట్లు నా దేవుడు నన్ను రెక్కలతో కప్పుతూ వచ్చాడు. కుమారుడా సొలొమోను, నిన్ను కూడా దేవుడు రెక్కలతో కప్పబోతున్నాడు. చప్పట్లు కొడదాం అందరూ గట్టి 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 గట్టిగా హల్లెలూయా చెప్పండి, గట్టిగా హల్లెలూయా. అంటే దాని అర్థం ఏంటంటే మనకి ఎంత అవసరాలు ఉంటుందో అంత అవసరాలు ప్రభు తెరిచిపోతున్నాడు. నీ అవసరం ఎంత ఎంత కావాలి బ్రదర్? ఆమేన్. అన్న క్రాఫ్ట్ చేయించుకుని వెళ్ళాలి, చేయించుకోవడానికి వెళ్ళాలని అడిగాను, ఎంత కావాలి? Praise lord. Air craft చేయించుకోవడానికి వెళ్ళాలన్నా అని వస్తారు నా దగ్గర. అప్పుడు ఎంత కావాలి నాన్న నీకు ఎయిర్ క్రాఫ్ట్ అంటే? కొంతమంది వంద రూపాయలు కటింగ్ చేయించుకుంటారు. వంద రూపాయలకేనా? లేదు, వంద ఎప్పుడే పోయింది. ఏంటండి ఎంత కావాలి? Praise lord. అన్న నేను ఊరు వెళ్తున్నాను, నీకు ఎంత కావాలి? అన్న నేను షాపింగ్ వెళ్తున్నాను అన్న, వస్తువులకు ఎంత కావాలి? Praise lord, hallelujah, hallelujah. ప్రియులారా, ఈ రెక్కలు అనే ఆ చోట కొన్ని ట్రాన్స్లేషన్లో వస్త్రపు చెంగు అని కూడా రాయబడింది. ఏమండి అది? వస్త్రపు చెంగు. వస్త్రపు చెంగులతో నేను నిన్ను కప్పుతాను. ఆమేన్, హల్లెలూయా. యూదులు డ్రెస్ అంతా వేసుకున్న తర్వాత వాళ్ళ డ్రెస్ కోడ్లో పైన ఒక శాలువలాగా ఒకటి కప్పుకుంటారండి. దాని అంచులో, దాని ఎడ్జ్లో వచ్చేసి కుచ్చులు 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 కుచ్చులుగా ఉంటుంది అనమాట. అది దేవుడు వాళ్ళు ధరించుకునే వస్త్రం, ఇలాంటి వస్త్రం ధరించుకుని వస్త్రం అంతా ధరించుకున్న తర్వాత పైన ఒకటి కప్పుకుంటారు. ఆ ఎడ్జెస్లో కుచ్చులు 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 చెంగు ఉంటుంది అనమాట. Praise lord, హల్లెలూయా. దీని అర్థం ఏంటంటే రెక్కలతో కప్పుతాడు ఒకటి, రెండోదిగా ఆయన వస్త్రపు చెంగులతో మనల్ని కప్పుతాడు. ఆయన వస్త్రపు చెంగుతో మనల్ని కప్పబోతున్నాడు. చప్పట్లు కొడుతూ ప్రభుకు స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. అదే కాదండి, బైబిల్లో రూతు వెళ్ళి బోయాజు పొలంలోకి వెళ్ళిపోయి, బోయాజు పొలంలోకి వెళ్ళి ఆయన పడుకుని ఉంటే వెళ్ళి, అయ్యా నీ వస్త్రపు చెంగు లేకపోతే నీ దుప్పటి, నీ వస్త్రపు ఏమని రాయబడిందమ్మా అక్కడ?
నీ దాసురాలి మీద నీ కొంగు కప్పుమనగా
నీ కొంగు, నీ వస్త్రపు కొంగుని కప్పమని అడిగినప్పుడు
అతడు నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందినదా,
నా కుమారి యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్దివారిని కానీ గొప్పవారిని కానీ
కొద్ది వారినే గాని గొప్పవారినే గాని యవనస్తులను నీవు వెంబడింపక ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది.
మునుపటి సత్ప్రవర్తన కంటే మరీ ఎక్కువ అయింది.
కాబట్టి నా కుమారి భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసేదను.
కా నా కుమారి భయపడవద్దు, నీవు చెప్పినదంతయు చేస్తాను. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. ఈ ప్రశస్త రాత్రి దేవుడు తన వస్త్రపు కొంగు మీ మీద కప్పబోతున్నాడు, వస్త్రపు చెంగు మీ మీద కప్పబోతున్నాడు, తన రెక్కలతో ప్రభు నిన్ను కప్పబోతున్నాడు. దేవుడు అంటాడు, నీవు చెప్పినదంతయు నీకు చేస్తాను. హల్లెలూయా. మీ ఇష్టం అండి, ఈరోజు ఎంతసేపు చెప్పుకుంటారో చెప్పండి. మీరు చెప్పినదంతా ప్రభు మీకు చేయబోతున్నాడు. మీ ప్రతి కోరికను దేవుడు సిద్ధింప చేయునుగాక. మీరు చెప్పినదంతా ప్రభు చేయునుగాక. ఆ తర్వాత ఆమె ఇంటికి వచ్చేసిందండి. ఆ నయోమి అంటది, నువ్వేం దిగులు పడదు, నీ ఊరికే ఉండు. Praise the Lord. నీవేదైతే చెప్పావో అది చేసేంత వరకు బోయాజు మౌనంగా కూర్చోడు. ఈరోజు మొదలుకొని మౌనంగా కూర్చోవడం ప్రారంభించండి. కొండంత సమస్యలు ఉన్నాయి, బోళ్ళని పోరాటాలు ఉన్నాయి, ప్రశాంతంగా ప్రభుత్వంలో కూర్చోవడం మీరు ప్రారంభించండి. నీవు ఆయనకు చెప్పినవన్నీ ప్రభు చేయడం ప్రారంభిస్తాడు. One by one, one by one, one by one, one by one ప్రభు సమస్తాన్ని ప్రభు చేయబోతున్నాడు. చెప్పినవన్నీ చెప్పినవన్నీ ప్రభు చేయునుగాక. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఆయన వస్త్రపు చెంగును ముట్టితే చాలు నేను బాగుపడతానని అనుకునింది. అంతే కదండి. ఆయన వస్త్రపు చెంగుని చాలామంది ఉన్నారు, చాలామంది వస్త్రపు చెంగు అక్కడ ఉన్నాయండి. వాళ్ళలో యూదులు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు, సద్దుకాయులు ఉన్నారు, చాలామంది జ్ఞానులు ఉన్నారు, చాలా చాలామంది ఉన్నారండి. నా దేవుడు ఖచ్చితంగా ఆయన వస్త్రపు చెంగుని లేకపోతే ఆయన రెక్కలు మీ మీద కప్పి మీ ప్రతి అవసరాలు ప్రభు తీర్చునుగాక, తీర్చునుగాక. మీరు చెప్పినవన్నీ ప్రభు మీకు చేయునుగాక. అండ్ యాభై ఏడవ కీర్తన మొదటి వచనం కూడా చదవండి. యాభై ఏడవ కీర్తన మొదటి వచనం త్వరగా.
నన్ను కరుణింపుము.
నన్ను కరుణించుము. మన కార్యాలన్నిటినీ సఫలం చేసే దేవుడు. దేవా, నాకు చాలా ఆపదలు ఉన్నాయి, ఈ ఆపదలు నేను నీ రెక్కల నీడను శరణజొచ్చాను. ఆయన వస్త్రపు చెంగును ముడితేనే నేను బాగుపడతానని వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టింది. వెంటనే ఆమె విడుదల పొందింది. ఇక్కడ ప్రియుల దావీదు భక్తుడు, నీ రెక్కల నీడ నేను శరణజొచ్చాను, చాలా ఆపదలు ఉన్నాయి, ఈ ఆపదల్ని తీరిపోయేంత వరకు నేను నీ రెక్కల నీడను శరణజొచ్చున్నాను, నువ్వు నా కార్యాలన్నీ సఫలం చేస్తావు. ఆమె. మీరు ఎన్నో కార్యాలతో ఇక్కడికి వచ్చారేమో, మీ కార్యాలన్నింటిని దేవుడు సఫలపరచునుగాక, సఫలపరచునుగాక. దేవుని మందిరానికి హన్నా వచ్చింది. దేవుని మందిరంలో ఆమె భోజనం చేయలేకపోతుందండి. అన్నం తినాలని ఆమెకు అనిపించట్లేదు.
దేవుని సన్నిధిలో భోంచేసేది అదొక శ్రేష్టమైన అనుభవం. ఆమెకి సమృద్ధి అయిన ఆహారం ఉన్నప్పటికీ ఆమె సమృద్ధిగా భోంచేయలేని పరిస్థితిలో ఆ వేదనతో, కన్నీళ్లతో, నిట్టూర్పుతో ఆమె ప్రార్థన చేస్తూ ఉంది. కన్నీళ్లతో, వేదనతో ఉందండి. ఆమె ఎప్పుడైతే దేవుని సన్నిధికి వచ్చి కార్యాలు సఫలం చేసే ఆ దేవునికి ప్రార్థన చేయడం ప్రారంభించబడిందో ఆమె దుఃఖాన్ని దేవుడు సంతోషముగా ప్రభు మార్చాడు. ఆమె కార్యాలన్నిటిని దేవుడు సఫలపరిచాడు. ఆమె ఆమె ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తే, ప్రభు నీవు నాకు కుమారుని ఇస్తే ఆ కుమారుని తిరిగి నేను నీకే ఇచ్చేస్తాను. ప్రేయర్ మారింది. ఆమె చెప్పడం గట్టిగా. ఆయన రెక్కల నీడలోనికి వచ్చేసరికి ఆమె ప్రేయర్ మారిందండి. నీవు నాకు ఒక బిడ్డనిస్తే ఆ బిడ్డని నేను నీకు తిరిగి ఇచ్చేస్తాను. ఇది ఒక ఉన్నతమైన ప్రార్థన. దేవా నాకేమి ఇస్తావు? ఆ లోకంలో ఏదో సామెత ఉంటుంది, మా దగ్గరకు వస్తే ఏం తెస్తారు, మీ దగ్గరకు వస్తే ఏమి ఇస్తారు. అర్థమైంది? మా దగ్గరకు వస్తే ఏమి తెస్తారు, మీ దగ్గరకు వస్తే ఏమి ఇస్తారు. ఏంటండి, ఇక్కడికి వచ్చినా మనమే ఇవ్వాలి, అక్కడికి వెళ్ళినా మనమే ఇవ్వాలి అని కోరుకుంటూ ఉంటారు. ప్రేమైన వారు, నీవు నాకు ఇస్తే నేను నీకు ఆ కుమారుని ఇచ్చేస్తాను. Praise the Lord. And ప్రేమైన వాళ్ళరా, ఎప్పుడైతే ఆమె ప్రభుత్వంలో ప్రార్థన చేసుకునేదో, ప్రార్థన పూర్తి అయిన తర్వాత ఆమె దుఃఖముఖిగా ఉండుట మానేను. వెనువెంటనే కనీసం ఆమెకి సంతానం కలిగినట్లు కానీ, గర్భంలో శిశువు కదిలినట్లు కానీ, లేకపోతే ఆమెకి సంతానం కలిగినట్లు సూచనలు ఏమీ లేవు. కానీ ప్రార్థన చేసిన తర్వాత నా కార్యాలు దేవుడు సఫలం చేస్తాడు అనే నమ్మకం.